గోరంట్ల శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం సొసైటీ పెద్దగుడి నందు 6వ తేదీ ఆదివారం నాడు తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా వేకువజామున 5:30 నుండి స్వామివారికి వజ్రకిరీట అలంకరణ మరియు విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించబడును. ఆవు పాలతో కూడిన పంచామృతాలను తీర్థముగా, పేలాల పిండిని ప్రసాదముగా ఇవ్వబడును. తదుపరి ఉదయం 9:30 జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం, 10 గంటల నుండి దశావతార విగ్రహమూర్తులకు లక్ష తులసి దళార్చన పూజా కార్యక్రమం మరియు ఆలయ ఆడపడుచులు 200 మంది చేత విష్ణు పారాయణ కార్యక్రమం జరుగును. సాయంత్రం 6 గంటల నుండి 7 గంటల వరకు కోలాట కార్యక్రమం, 7 గంటల నుండి 10 గంటల వరకు అన్నమాచార్య కీర్తనలు మరియు వివిధ రకాల సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించబడును. కావున యావత్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ఆలయ కమిటీ వారి తరపున కోరుతున్నాం. ఈ కార్యక్రమంలో ఆలయ president Venugopal, chairman Kancharla Anjaneyulu, secretary Gajavelli Sivanarayana, vice president Ala Sivareddy మరియు ఆలయ కమిటీ సభ్యులు బ్రహ్మేశ్వరరావు, ధనలక్ష్మి, రత్న, శాంతి, అరుణ మరియు ఆలయ అర్చక బృందం వారు పాల్గొనడం జరిగింది.
మరి వీళ్ళు రాలేదు కానీ
విష్ణు సార్ పిలువయ్యా.
చూడు, అందరికీ ఒకటే కాదు. ఎట్లా అంటే పోయిసల్లా కాదు, అందరికీ ఇట్లా గుట్టాలు ఉన్నాయి కదా రోడ్లు పెట్టి, అవి మొత్తం మనం బల్లలు వేసుకొని వెనకమాల పెట్టుకొని.
నైట్ చూడు
ఒక నిమిషం.
ఫోటో అడుగుతుంది అని ఒకసారి ఇటు చూడండి.
స్వామి దేవస్థానం సొసైటీ స్వామిని ఇక్కడ ప్రతిష్ఠ జరిపి 23 సంవత్సరాలైంది. రేపు 6వ తారీఖు ఆదివారం ఏకాదశి. చాలా సంవత్సరాల్లో మొదటి పండుగ. ఆ పండుగని ఉదయం 5 గంటలకి దర్శనమిస్తూ తర్వాత చక్కటి ఆవు పాలతో తేనెతో తీర్థం తయారు చేసి పంచామృతాలు భక్తులకు తీర్థమిస్తూ ఆ తర్వాత మండపంలో దశావతారాలకి ఒకేసారి పూజలు జరపడం జరుగుతుంది. లక్ష లక్ష తులసి దళాలతో చాలా గ్రాండ్గా, చాలా ఉందాతనంగా, చాలా తిరుమల తిరుపతి దేవస్థానం లాగా చేయాలని కోరికతో మనం దాదాపు ఒక 1000 కేజీలు తులసి దళము, అలాగే మిగతా దళాలు కూడా.
సమో దేవో న భూతో న భవిష్యతి. యావన్ మంది భక్త మహాశయులకు అందరికీ కూడా చిన్న పెద్ద అందరికీ విజ్ఞప్తి. మన అన్నపూర్ణ నగర్ గోరంట్ల గ్రామంలో వేంచేసినటువంటి పద్మావతి ఆండాళ్ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయంలో దక్షిణాయనంలో ప్రప్రథమంగా వచ్చేటువంటి తొలి పండుగ ఈ యొక్క తొలి ఏకాదశి అంటారు. శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో ఆ యొక్క ఏకాదశి రోజున అందరినీ కూడా భక్తులందరినీ కూడా ఆశీస్సులు అందిస్తూ ఉంటారు. కాబట్టి మన దేవాలయంలో కూడా ఉదయం 5 గంటలకల్లా కూడా స్వామివారికి విశేషమైనటువంటి పూల అలంకరణ, వజ్రకిరీట ధారణ, తదుపరి లక్ష తులసి పూజ విశేషంగా ఏకాదశి పర్వ సమయంలో జరుగుతూ ఉన్నది. భక్తులందరూ కూడా విరివిగా పాల్గొని
వెంకటేశాయ. గోరంట్ల వెంకటేశ్వర స్వామి దేవస్థాన సొసైటీ పెద్దగుడి వారి తరపున 6వ తేదీ జరగనున్నటువంటి తొలి ఏకాదశి పర్వదినానికి భక్తులందరికీ దేవస్థానం తరపున ఆహ్వానం పలుకుతున్నాము. మనకి సంవత్సరంలో మనకి 2 ఆయనాలు ఉంటాయి, ఉత్తరాయణం, దక్షిణాయనం. దక్షిణాయనంలో వచ్చేటువంటి తొలి ఏకాదశి, దానినే మనము పర్వదినంగా జరుపుకుంటాము. ఆ రోజు మనకి విష్ణుమూర్తి శయన నిద్రలోకి వెళ్ళేటువంటి సమయం కాబట్టి దీనిని మనము శయన ఏకాదశి అని కూడా జరుపుకుంటాము. ఆ రోజు మనము విష్ణుమూర్తికి ఎంతో ప్రీతికరమైనటువంటి దళాలు తులసి దళాలు. అటువంటి తులసి దళాలతోటి లక్ష తులసి దళార్చన అనేటువంటి కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున చేపట్టదలిచారు మన దేవాలయ సొసైటీ వారు. అంతేకాకుండా విష్ణుమూర్తికి ఆ రోజు శయన నిద్రలోకి జారుకునేటువంటి సమయంలో మనము విష్ణు పారాయణం అనేది ఖచ్చితంగా చేయగలగాలి. ఆ రోజు మేము ఇక్కడ 100 మంది ఆడపడుచులు దేవాలయంలో ఉన్నటువంటి